Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం. ఉపనిషత్తులు భారతీయ సంస్కృతి. ఉపనిషత్తులను అర్థం చేసుకునకుండా భారతీయ ఇతిహాస సంస్కృతులలో అంతర్దృష్టి కలగటం అసాధ్యం. తదనంతరం వెలసిన భారతీయ తత్వ ధర్మశాస్త్రాలన్నీ ఉపనిషత్తులకు రుణపడి ఉన్నవి. భక్తి మార్గం, కర్మ మార్గం, భగవద్గీత తెలియజేసిన సకల ఆధ్యాత్మిక మార్గాల సంయోగం, వీటన్నిటి మూలం ఉపనిషత్తులే. గీతను బ్రహ్మ విద్యాంతర్గత యోగశాస్త్రం, బ్రహ్మ విద్య నుండి పుట్టిన యోగశాస్త్రం అని వర్ణించారు. భారతీయ మతధర్మాలపై ఉపనిషత్తుల ప్రభావాన్ని గురించి swami vivekananda ఈ విధంగా అన్నారు. సందేశ్ తరంగిణి నూట ఎనభై ఏడు నూట ఎనభై ఎనిమిది పేజీల్లో. అనంతర కాలంలో భారతదేశంలో ప్రబలిన ఆధ్యాత్మిక మత భావాంకురాలన్నీ ఉపనిషత్తుల్లో ఉన్నవి. ఉపనిషత్తుల్లో భక్తిభావం లేదని కొందరి వాదన. ఈ వాదనలు నిరాధారాలు. ఉపనిషత్తులు చక్కగా చదివితే ఈ వాదనలు ఎంతమాత్రం సత్యం కావని స్పష్టమవుతుంది. ప్రతి ఉపనిషత్తునందు కావలసినంత భక్తి ఉన్నది. మీరు కొంచెం కన్నులు తెరిచి చూడవలసి ఉన్నది, అంతే. ఉత్తరకాలమున పురాణాల్లోనూ ఇతర స్మృతుల్లోనూ పూర్తిగా వికసించి ఉన్న అనేక భక్తిభావాలు ఉపనిషత్తుల్లో బీజప్రాయంగా ఉన్నవి. కానీ వాటి ఆకృతి రేఖలు అందు స్థూలంగా ఉన్నవి. కొన్ని పురాణాలు ఆ స్థూల రేఖలను సూక్ష్మంగా తీర్చిదిద్దినవి. అంతేగాని ఉపనిషత్తుల్లో అంకురంగానైనా గోచరించని ఒక్క భారతీయ ఆదర్శమైనా మనకు నూతనంగా కనపడదు. Bloomfield the religion of the Veda page యాభై ఒకటిలో కూడా ఈ విధంగా వ్రాశారు. ఉపనిషత్తుల్లో మౌలికంగా దొరకని భారతీయ భావమేమీ లేదు. పాషండ బౌద్ధమతం సంగతి సైతం ఇంతే. భారతదేశ దీర్ఘ చరిత్రలో ప్రతి సృజనాత్మక యుగం పైన వేదాంతం యొక్క ప్రభావం గాఢంగా ఉంది. ఈ సజీవ జలస్రవంతి ఎండిపోయినప్పుడు భారతీయ సంస్కృతి జీవనం క్షీణదశకు చేరాయి. గతంలో భగవద్గీత, బుద్ధ, శంకర్ల కాలాలు, వర్తమానంలో ramakrishna parama hamsa, vivekananda ల కాలాలు భారతదేశపు ప్రాచీన నవీన చరిత్రలలో మైలురాళ్ళు. swami vivekananda జాతిని బలోపేతం చేసే, పవిత్రీకరించే వేదాంత తత్వాన్ని ఆధునిక సాంకేతిక విజ్ఞాన శాస్త్రాలతో జోడించి భారతదేశ పునరుజ్జీవనానికి ఉప్పెనలా విడుదల చేశారు.
ఈ వేదాంత శక్తి కేవలం మన దేశానికే పరిమితం కాలేదు. ఆధునిక మానవుడి పునరుజ్జీవనానికై మొదట పశ్చిమ దిశగా, ఆ పైన తూర్పుకు ప్రసరించింది. బలము, సృజనాత్మక శక్తులు నిరంతరం ఊరే ఊటబావులు ఉపనిషత్తులు. శాశ్వతము, అనంతము అనే ఆత్మతత్వ రహస్యాన్ని మనిషిలో సుస్థిరంగా నెలకొల్పే లక్ష్య సాధన వలన ఉపనిషత్తులకు ఈ శక్తులు లభించాయి. ఉపనిషత్తులు మానవుని ముక్తిపదాన్ని గూర్చి చర్చించాయి. నిర్భయత్వం, ప్రేమ, సేవ వాటి సందేశంగా అందించాయి. ఈ సందేశాన్ని సాహసంతో స్వీకరించి నిజస్వరూపమైన ఆత్మను సాక్షాత్కరించుకోనమని ప్రతి స్త్రీని, ప్రతి పురుషుణ్ణి ఆహ్వానిస్తున్నాయి. సామాజిక, రాజకీయ, ధార్మిక ఉద్యమాలే కానీ, జీవితంలోని ఏ ఘటనే కానీ ఒక జీవకణంలోనూ, దేహంలోనూ, రాజకీయ సామాజిక వ్యవస్థలోనూ, మత సిద్ధాంతంలోనూ, తాత్విక సిద్ధాంతంలోనూ, సాపేక్షత వలలోనూ చిక్కుకున్న అనంతత్వం యొక్క పోరాటమని ఉపనిషత్తులు వివరిస్తాయి. ప్రతి జీవిలోనూ అంతర్గతంగా ఉన్న స్వేచ్ఛాభావం పెల్లుబుకటానికి ఇవి ప్రేరణలని తెలియజేస్తాయి. కనుక లేచి ముందుకు సాగమని మానవుడిని నిరంతరం ప్రబోధిస్తాయి. కఠోపనిషత్తులోని మహత్వపూర్ణమైన ఉత్తిష్టత, జాగ్రత్త, ప్రాప్యవరాన్ని బోధత అనే సూక్తిని swami vivekananda లేవండి, మేల్కొనండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి అని అనువదించారు. మన జీవన సంస్కృతులలో కాంతివంతమైన అంశాలన్నీ ఉపనిషత్తుల చలవే. మన దేశంలో కనపడే సహనశీలత, మతరంగంలో విదేశాలతో మనకు ఉన్న శాంతియుత వ్యవహారాల అమోఘ చరిత్ర కూడా ఉపనిషత్తుల ప్రభావమే. వేల సంవత్సరాల మన చరిత్రలో రాజకీయ, సైనిక తంత్రయుక్తులలో కలహ ధోరణి లేకపోవటం కూడా వాటి వరమే. జాతీయ జీవన స్రవంతులు ఎండిపోయే దశలో వాటిని ఎప్పటికప్పుడు పూరించుకొనగలిగినందుకు మన దేశం ఉపనిషత్తులకే రుణపడి ఉంది. మన జీవితాలు, మనస్సులు సర్వశక్తివంతమైన మత సంస్థలచే అణచబడలేదన్నా, పిడివాదాల కబంధహస్తాల్లో చిక్కుకుపోలేదన్నా అది ఉపనిషత్తుల చలవే. ఇందుచేత నిద్రాణమైన ప్రజానీకాన్ని చైతన్యులను, పావనులను చేయటానికి కాలాంతరాన వచ్చిన స్వేచ్ఛాజీవులు, సృజనశీలురు, విశ్వైక భావం గల మహాత్ముల కార్యకలాపాలకు ఏ ఆటంకం కలగలేదు. సెమిటెక్ అంటే పశ్చిమాసియాలో ఉద్భవించిన మతధర్మాలు ఇవి భారతీయుల మహాత్ములను దూషించి హింసించలేదు. వారికి ఘన సన్మానాలు చేశారు. సెమిటికుల ద్వేషం హింసాకాండలకు కారణం భారతీయ మతాల వలె వారి అపౌరుషేయాలైన ఉపనిషత్తుల నేపథ్యం లేకపోవటమే. యుగ యుగాల్లో మహాత్ముల రాక భారతదేశ దీర్ఘ చరిత్ర యొక్క అమోఘమైన లక్షణాల్లో ఒకటి.
వేదాంత భావం శక్తి ఇత పూర్వమెరుగని రీతిలో రామకృష్ణులలో, vivekananda స్వామిలో అభివ్యక్తమైన ఈ తరుణం భారతదేశంలో మరొక చారిత్రాత్మక యుగానికి నాంది పలుకుతున్నది.